Good morning friends. Present Golden Heights Ghatkesar ప్రాజెక్ట్లో ఉన్నాము. మీరు చూడొచ్చు, ఎక్సలెంట్గా డెవలప్మెంట్స్ అన్ని ఫాస్ట్గా అవుతున్నాయి. అండ్ దీంట్లో వచ్చేసి 150 square yard, 167, 200, 250, 300 open plots sizes ఉన్నాయండి. దీంట్లో మనకి ఏంటంటే HMDA and RERA approved project. మనకు అంటే in front of the gate 100 feet proposed road ఉందండి. నియర్ మనకు ఘట్కేసర్ వెరీ నియర్ ఉంటుంది. దీంతోపాటు మనకు వరంగల్ హైవేకు జస్ట్ ఒక 2.5 కిలో డిస్టెన్స్లో ఉంటుంది గోల్డెన్ హైట్స్ ఘట్కేసర్ ప్రాజెక్ట్. అదురి గ్రూప్ ఆఫ్ ఇస్తున్న అద్భుతమైన ప్రాజెక్ట్లో మనకు గోల్డెన్ హైట్స్ ప్రాజెక్టు మరొక అద్భుతమైన ప్రాజెక్టు. ఎందుకంటే వెల్గా డెవలప్మెంట్ అనేది మనకు చూస్తుండొచ్చు. ఫాస్ట్గా డెవలప్మెంట్ అనేది అయిపోతుంది. కమర్షియల్గా మనకు కావాల్సిన ప్లాట్స్ అన్నీ మనకు అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే మనకు హెచ్ఎండిఏ గోల్డెన్ హైట్స్ ప్రాజెక్ట్ వచ్చేసి HMDA and RERA approved and arch complete అయింది. మీరు చూడొచ్చు, ఆర్చ్ సక్సెస్ఫుల్గా మనకు కంప్లీట్ అయింది. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ complete అయింది. రోడ్స్ మనకు ఫాస్ట్గా అవుతున్నాయి. ప్లాట్స్ కర్బింగ్ స్టోన్స్ కూడా కంప్లీట్ అయింది. నెంబరింగ్ కంప్లీట్ అయింది. తర్వాత మనకు 24/7 దీంట్లో సెక్యూరిటీ కూడా ఉంటారు. మనకు చూడొచ్చు, ఒక సెక్యూరిటీ ఒక రూమ్ కూడా మనము 24/7 సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేసాం. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఘట్కేసర్ దగ్గర ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్కి మరి జస్ట్ ఒక 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. తర్వాత మనకు వరంగల్ హైవేకు వెరీ నియర్గా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి 18,300 for square yard ఒక ప్లాట్ వచ్చేసి మనకు 150 గజాలకు ఒక ప్లాట్ ఉంటుంది. మీరు చూడొచ్చు. సో సైట్ ముందు మనకు బ్లాక్ టాప్ రోడ్ కూడా ఉంది. సో ఇదేంటంటే ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ అండి. ఫ్యూచర్లో మనకు 100 ఫీట్ రోడ్ అవుతుంది. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు Abhi properties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.